మిస్టర్ విక్రమ్ ఆదిత్య, మీ వల్ల ఒక అమ్మాయి మోసపోయి ఆత్మహత్య చేసుకోబోయింది అనైతే అంటూ ఉంటారు పోలీసులు. ఆ మాట వినగానే పూజ చేస్తున్న విక్కీ, పద్మావతి వీళ్ళైతే షాక్ అయ్యి ఏంటి మీరు మాట్లాడుతుంది అనైతే అడుగుతూ పోలీస్ దగ్గరికి అయితే వస్తూ ఉంటారు. అవును, మీరు మోసం చేసి ఈ అమ్మాయికి ప్రెగ్నెంట్ చేశారు అనైతే అంటూ ఉంటుంది. మీ చేతుల్లో మోసపోయిన ఈ చైత్ర ఇప్పుడు ప్రెగ్నెంట్, అందుకే తన ఆత్మహత్య చేసుకోబోతుంటే మేము వెళ్ళి కాపాడి తీసుకొచ్చాం అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి విక్కీ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక పద్మావతి కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. మా తమ్ముడు ఎందుకు ఈ అమ్మాయికి అన్యాయం చేశాడు, అసలు మా తమ్ముడికి ఆ అమ్మాయికి ఉన్న సంబంధం ఏంటి అని అయితే అరవింద అడుగుతూ ఉంటుంది. మీ తమ్ముడు ఈ అమ్మాయికి ప్రెగ్నెంట్ చేశాడు అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి విక్కీ కూడా షాక్ అయ్యి అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక పద్మావతి కూడా అలా షాక్ అయ్యి అలా ఉండిపోతూ ఉంటుంది. ఇక చైత్ర అయితే నన్ను ఏం అడగకు పద్మావతి, నన్ను ఏం అడిగేసి నన్ను ఇబ్బంది పెట్టకు అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి పద్మావతి అయితే అలా చైత్ర కాసి చూసి, నాకు చైత్ర గురించి బాగా తెలుసు, నాకు చైత్ర విషయంలో నేను అన్ని విషయాలు నమ్ముతాను అనేది అంటూ ఉంటుంది. అలా అనగానే విక్కీ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక చైత్ర అయితే ఏడుస్తూ వాళ్ళ కాసైతే చూస్తూ ఉంటుంది. చైత్ర చెప్పింది నిజమే అయి ఉంటుంది, చైత్ర ఎప్పుడూ అబద్ధం ఆడదు, నాకు తెలిసి చైత్ర చెప్పిందే నిజం అన్న పద్మావతి. అలా విక్కీ అయితే షాక్ అయ్యి చూస్తూ ఉంటాడు.